Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పొడుగు చిక్కుడుకాయలు తెలగపిండి వేసిన కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఈజీగా చేయొచ్చు. దీనికోసం అరకిలో పొడుగు చిక్కుడుకాయలు తీసుకోవాలి. తర్వాత కడాయి వేడి చేసి ఆయిల్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం పోపు సామాన్లు వేయాలి. దానికోసం మినపప్పు, ఆవాలు కలిపినది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా వేసిన తర్వాత బాగా కలిపి 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా కలిపి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు ఇట్లా తొక్క తీసి ఒక 6 నుంచి 8 వేసుకోవాలి. ఇట్లాగా డైరెక్ట్గా మనం కట్ చేయకుండా దంచుకుంటూ ఇట్లా వేసేయడమే. తర్వాత ఇవి కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని ఇది కూడా వేగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయలు మనం కడిగి ఉంచుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేయాలి. ఇవన్నీ ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇవి ఇట్లా వేగుతుండగా మనం కట్ చేసి ఉంచుకున్న ఒక బంగాళదుంప చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 నుంచి 7 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత తీసి కలిపి చూడాలి. ఇవి కొంచెం మెత్తగా అయ్యి కాస్త మగ్గుతాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీరు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కావాలంటే కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు.
ఇవన్నీ ఇట్లా బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. అన్నిటికీ ఉప్పు కారం అన్నీ బాగా పట్టినట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈలోగా మనం ఇట్లా ఇగోండి తెలగపిండి అంటారు వీటిని. ఇవి ఇట్లా గట్టిగా ఉంటాయి. వీటిని మామూలుగా మీకు పొడి కూడా దొరుకుతుంది తెలగపిండి. దీంతోనే మనం పిండి వడియాలు, తెలగపిండి వడియాలు అంటారు, అవి చేస్తారు. ఇది తెల్ల రకం అండి, నల్లది కూడా ఉంటుంది. 2 రకాలు ఉంటాయి. ఇది తెల్లది, ఏదన్నా యూస్ చేసుకోవచ్చు. ఇట్లాగా ముక్కలు చేసి మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి కొట్టుకోవాలి. మీకు డైరెక్ట్గా తెలగపిండి కూడా దొరికేస్తుంది, అట్లా అన్నా సరే మీరు వాడుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి తెలగపిండి ఇవి పీసెస్ ఉన్నాయి, ఇది నేను వాడుతున్నాను. ఇదిగోండి ఇట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి అందులో కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఫైనల్గా మనం రెడీ చేసి ఉంచుకున్న తెలగపిండి ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకోవాలి. బాగా కలపాలి. ఈ తెలగపిండి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసి ఒకసారి కలపాలి. ఇది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది కర్రీ. రసంతోనూ, రసం రైస్తోనూ, అలాగే సాంబార్ రైస్తో కూడా ఇది చాలా బాగుంటుంది. చపాతీతో కూడా మనం తినచ్చు, రోటీతో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే కర్రీలా కాకుండా ఇట్లా కాస్త డిఫరెంట్గా ఉండే కర్రీ చిక్కుడుకాయ ఇట్లా తెలగపిండి వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.